Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంట్లో మా వాళ్ళందరూ కూడా నిద్రపోతా ఉన్నారు. వాళ్ళెవ్వరిని లేపకుండా నేనేమో చాలా స్లోగా డోర్ ఓపెన్ చేసి ఇంకా లంచ్ బాక్సులన్నీ కట్టాలి కదా, సో అందుకని చెప్పి నా డైలీ రొటీన్ అయితే ఇవాళ మీతో షేర్ చేస్తాను. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి puri అనమాట. సో puri అలాగే ఆలూ కర్రీ చేస్తున్నాను. మనకి బండి మీద దొరుకుతుంది కదా బయట, అలాగనమాట. సో చాలామంది నన్నైతే అక్క పూరీలు మీరు చేస్తే బాగా పొంగుతున్నాయి, మాకేమో సరిగ్గా పొంగట్లేదు, మీరు ఏం పిండి కలుపుతారు అని అడుగుతున్నారు. సో ఇవాళ నేను పిండి ఎలా కలుపుతానో కూడా చూపిస్తాను, ఓకేనా? సో ఇంక ఇక్కడైతే వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా పాలు అలాగే టీ పెట్టాలి కదా, ఇంక పిల్లల కోసం పాలు అయితే కాసేస్తున్నాను, అలాగే మా కోసం టీ అనమాట. సో ఇంక ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యిందండి. ఫైవ్ థర్టీకి లేచాను. ఇంకా అంటే నైట్ నిద్రపోవడం బాగా లేట్ అయిపోతుంది. పిల్లలందరినీ నిద్రపించి ఆ తర్వాత నిద్రపోయేసరికి కనీసం పన్నెండు ఒంటి గంట అయిపోతుంది అనమాట. పిల్లలందరూ ఒక దగ్గర ఉంటే ఒకళ్ళు పడుకున్నా ఇంకొకళ్ళు గోల చేస్తే వాళ్ళు కూడా లేచిపోతున్నారు. సో దానివల్ల అసలు నిద్ర ఉండట్లేదు. ఇంకా మా పిల్లలైతే లక్కీ విష్ణు ఇంక అందరూ వాళ్ళ అత్త పిన్ని వీళ్ళందరినీ చూసి అసలు నా మాటే వినట్లేదన్నమాట. ఇంక వాళ్ళు ఇష్టమైపోయింది. ఇంకా అలా అందరూ కలిసి గోల గోలగా ఉందన్నమాట ఇల్లంతానా. సో ఇంక నైట్ అయితే పడుకోవడం లేట్ అయింది. ఇంక అందుకే పిల్లల్ని కూడా లేపలేదు, పాలు మరిగిన తర్వాత లేపుదాంలే అని చెప్పేసి ఇంక అందరూ పడుకో ఉన్నారు. ఫస్ట్ అయితే ఇంక పాలు పెట్టేశాను. అలాగే ఇంక ఇక్కడ టీ అనమాట. సో ఇవాళ కొంచెం టీ ఎక్కువ పెడతాను, ఎందుకంటే ఎవరు ఆమ్లా టీ లెమన్ టీ అలవాటు లేదు, అందరికీ నార్మల్ టీయే అలవాటు అనమాట. అందుకని చెప్పి ఇంక నేను కూడా ఇవాళ ఈ టీయే తాగేస్తున్నాను. ఆమ్లా టీ తాగుతున్నాను మామూలుగా, కానీ ఇంక అందరూ ఈ టీ తాగుతుంటే ఇంక నేను ఒక్కదాన్నే ఆమ్లా టీ ఏం తాగుతాను చెప్పండి. అందుకే ఇంకా టీ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మీకు చెప్పాను కదా పూరీలోకి బంగాళదుంప కర్రీ చేస్తున్నానని. సో ఇదిగోండి బంగాళదుంపలన్నీ కట్ చేసేసి కుక్కర్లో పెట్టేశాను. ఒక్క విజిల్ ఉడికించుకుంటే చాలు, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా కుక్కర్లో పెట్టేశాను బంగాళదుంపలన్నిటినీ. ఆ తర్వాత ఇంకా puri అయితేనండి నేను గోధుమ పిండి మైదా పిండి రెండు కలిపి చేస్తాను. కొంతమంది కంప్లీట్గా గోధుమ పిండితో చేస్తారు, కొంతమంది బయట అయితే మాత్రం కంప్లీట్గా మైదా పిండితో చేస్తారు. కానీ నేను మాత్రం ఇది హాఫ్ అది హాఫ్ చేస్తాను. ఎలా చేసినా పూరీలు అనేవి బాగానే పొంగుతాయండి. కంప్లీట్గా గోధుమ పిండితో అయినా సరే పొంగుతాయి. కాకపోతే కంప్లీట్గా గోధుమ పిండితో చేస్తే ఏమవుద్దంటే చిన్న చేదు వస్తుంది, అంటే డీప్ ఫ్రై చేస్తాం కదా, సో కాబట్టి కొంచెం చేదు ఉంటుంది. అంటే అదేం పెద్ద చేదేం కాదులేండి. కొంతమందికి ఆ టేస్ట్ అయితే నచ్చదు. సో అందుకని నేను puri చేస్తే మాత్రం అందులో ఒక హాఫ్ మైదా పిండి హాఫ్ గోధుమ పిండి, ఇదొక పావు కేజీ అదొక పావు కేజీ తీసుకున్నాను అనమాట. తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అంతేనండి.
ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే చపాతీలో కొంచెం ఆయిల్ ఎక్కువైనా అంటే చపాతీ పిండిలో కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్లేదు. మనం చపాతీ కాల్చేటప్పుడు ఆయిల్ తగ్గించుకుంటాం కాబట్టి ఒకవేళ. కానీ puri పిండిలో ఆయిల్ ఎక్కువైతే మాత్రం మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇంకా ఎక్కువ ఆయిల్ పీల్చేస్తది. కాబట్టి ఒక ఆహ్, రెండు, మూడు స్పూన్స్ అయితే చాలు. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. యాక్చువల్‌గా అయితే నేను పిండి ఇంకొంచెం గట్టిగా కలుపుతానండి. కాకపోతే ఇవాళ నేను ఇంకా రోటీ మేకర్‌లో చేస్తున్నాను. సో, రోటీ మేకర్‌లో చేసేటప్పుడు ఏంటంటే కొంచెం లూజ్‌గా ఉండాలన్నమాట. పిండి గట్టిగా ఉంటే స్ప్రెడ్ అవ్వదు. కాబట్టి కొంచెం లూజ్‌గా కలుపుకోవాలి రోటీ మేకర్‌లో. కానీ మీరు ఒకవేళ చపాతీ కర్రతో చేసేలా ఉంటే మాత్రం పిండి కొంచెం టైట్‌గా కలుపుకోండి. వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం టైట్‌గా కలుపుకుంటే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇంకోటి ఏంటంటే పూరీలు మనం ప్రెస్ చేసేటప్పుడు పల్చగా ఆకుల్లా కాకుండా కొంచెం లావుగా ఉంటే వేడి వేడి ఆయిల్‌లో వేయగానే బాగా పొంగుతాయన్నమాట. అంతే. ఆహ్, ఇంక వేరే పెద్ద రహస్యం అయితే ఏమీ లేదు పూరీలు పొంగడానికి. బాగా మరుగుతున్న ఆయిల్‌లో వేయాలి. కొంచెం లావుగా వేసుకోవాలి పూరీలు అంతే. సో, ఇంక ఇక్కడైతే ఆహ్, బంగాళదుంపలు ఉడికిపోయాయి. తీసేసి ఇంక మా వారి కోసం రైస్ పెట్టేశాను. అలాగే ఇంక టీ కూడా మరిగిపోయాయి. పాలు కూడా మరిగిపోయాయండి. పాలైతే ఆపేసాను. అవి కొంచెం చల్లారాలి కదా! ఇంక ఈ లోపల టీ అయితే మాత్రం ప్రస్తుతానికి నాకు, మామయ్యకి, మా వారికి. ఇంకెవరు లెగలేదు. అందరూ <laughs> నిద్రపోతా ఉన్నారు. సో, వాళ్ళకి మళ్ళీ ఇద్దాంలే అని చెప్పి ఫస్ట్ అయితే ఇంక మా ముగ్గురికి తీసుకెళ్తా ఉన్నాను. సో, ఇదిగోండి ఇప్పుడు టైం అయితే ఆరు అయినట్లుంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతూ ఉంది. చాలా బాగుందండి మార్నింగ్ టైం లెగడం మాత్రం, అంటే ఈ చలికాలం చాలా బాగుందసలు. కాకపోతే ఆహ్, చెప్పాను గదా! అందరికీ ఇప్పుడు మా ఇంట్లో అందరికీ జలుబు. పిల్లలకి అందరికీ, మా చెల్లి శ్రావణికి అందరికీ జలుబుంది. నాకు కూడా జలుబుంది. యాక్చువల్‌గా వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా ఉంది నాకు చెప్పాలంటే. గొంతంతా చాలా కిచకిచగా ఉంది. చలికాలం కదా! సో, ఇంకా అలా వాటర్ చేంజ్ అయ్యింది. అందరికీ జలుబులు. ఒక్కళ్ళకొస్తే చాలు కదా! ఇంక అందరికీ జలుబులొచ్చేస్తాయి. సో, ఇంక అలా ఆహ్, మేడ మీదయితే మా వారు కూర్చొని తనకేదో వర్క్ ఉంటే చేసుకుంటా ఉన్నారు. సో, ఇంక మామయ్యకి, మా వారికి ఇచ్చి నేను కూడా కొంచెంసేపు అలా తిరుగుతూ టీ తాగేసాను. ఇంక కిందకొచ్చిన తర్వాత ఇదిగోండి మొక్కలకి నీళ్ళైతే రెండు డేస్‌కి ఒకసారి అలా వేస్తున్నాను. అది కూడా ఎక్కువ ఎక్కువ వేయట్లేదు. చలికాలం కదా! సో, ఎక్కువ వాటర్ వేసినా సరే అవి పాడైపోతాయి చెట్లు, ఎన్ అంటే చచ్చిపోతాయి. అందుకే వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి. రెండు డేస్‌కి ఒకసారి అలా వేస్తున్నాననమాట. అది కూడా ఎక్కువ ఎక్కువ కాదు. కొంచెం కొంచెంగా వేస్తున్నాను. సో, వేసేసిన తర్వాత ఇదిగోండి ఇంక మొత్తం అంతా ఇలాగ మాప్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా అంటే కడగను. కొంచెం మట్టిగా అంటే వర్షం పడినప్పుడు మాత్రం కడుగుతాను. ఇంక నార్మల్ డేస్‌లో మాత్రం ఇలా మాప్ అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత రెగ్యులర్‌గా నేనేసే ముగ్గు. ఇవాళ ముగ్గు కొంచెం వంకర పోయింది. ఎక్కడో మిస్ అయ్యింది.
ఒక చిన్న చుక్కలు అటు ఇటు అయినా సరే వంకర పోతాయి కదా ఈ మెలికల ముగ్గులు. మొత్తానికి అలా గీసేసాను ఏదో అడ్జస్ట్ చేసి. ఒక్కొక్కసారి అంతేనండి. చాక్ పీసులు అసలు బాగోట్లేదండి. చాలా గట్టిగా ఉంటున్నాయి. సాఫ్ట్‌గా ఉన్న చాక్ పీసులు అయితే మాత్రం భలే ఉంటాయి ముగ్గేయడానికి. తెచ్చుకోవాలి అవి ఎక్కడుంటాయో చూసి. చాలా గట్టిగా ఉన్నాయి. ఆ సౌండ్ వస్తున్నాయన్నమాట. కరా కరా అని చెప్పి ఆ చాక్ పీస్ సౌండ్ నాకు అదొకలా ఉంది. సో, ఇంక లోపలికొచ్చేసాను. ఇంక పాలైతే చల్లారాయి. ఇంక పిల్లలకైతే బూస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే పిల్లల కోసం వేడి నీళ్ళు పెట్టేసాను స్టవ్ మీద. అవి మరిగే లోపల వీళ్ళైతే ఇంక పాలు తాగేస్తారు. సో, రైస్ కూడా ఉడికిపోవచ్చింది. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేసి కర్రీ చేయాలి. అలాగే ఇంక ఇవాళైతే chapala pulusu కూడా చేశానండి. మధ్యాహ్నం మా కోసం అయితే మాత్రం chapala pulusu అయితే చేసుకున్నాము. ఇంక మార్నింగ్ అవ్వదు కదా! సో, అందుకని చెప్పి ఇంక మా వారికి మాత్రం వంకాయ కర్రీ అయితే వండేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఆహ్, చెప్పాను కదా! puri కర్రీలోకి బ బంగాళదుంప కర్రీ అనమాట. ఆహ్, బంగాళదుంప కర్రీ కోసం ఆనియన్స్. సో, దీనికి ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయండి. ఇదిగోండి ఈ మాత్రం ఆనియన్స్. ఇక్కడ నేను ఒక అర కేజీ పొటాటోస్ తీసుకున్నాను. అందులో ఒక పావు కేజీ ఆనియన్స్‌ని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. మెయిన్‌గా ఇందులోనండి ఇదిగోండి లవంగాలు, దాల్చిన చెక్క వేస్తే ఈ కూరకి మంచి ఆహ్, ఫ్లేవర్ యాడ్ అవుద్ది. చాలామంది పోపులు ఒకటే వేస్తారు. ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తారు. ఇంకా లవంగాలు, దాల్చిన చెక్క వెయ్యరు. ఒక్కసారి వేసి చూడండి. అంటే అలవాటు ఉన్న వాళ్ళు ఓకే. ఒకవేళ తెని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని చెప్తున్నాను. ఇదిగోండి ఒక ఐదు, ఆరు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసేసాను. దానికంటే ముందు ఒక హాఫ్ స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసాను అంతే. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క వేసేసి ఒక మూడు, నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు. సో, ఈ పోపంతా బాగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత ఆనియన్స్. ఈ పావు కేజీ ఆనియన్స్ ఇలా వేసేస్తున్నాను. అయితే ఆనియన్స్ ఏమి బాగా ఎర్రగా వేగిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మగ్గితే చాలు. మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా అవసరం లేదు. మగ్గాలన్నమాట. అంటే ఉడకాలి ఆనియన్స్. ఫస్ట్ అయితే కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఇది పక్కన పెట్టేసుకుందాము. ఆహ్, ఇందులో నేను అల్లం, హ్మ్, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు. అల్లం పచ్చిమిర్చి పేస్టు ఒక అర స్పూన్ వేసుకున్నాను అంతే. ఒకవేళ మీ దగ్గర అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఎప్పుడు ఉండదు కదా! అప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా ఆ అల్లము తురిమేసుకున్న అల్లం వేసేసేయండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. సో, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను అంతే. ఆ తర్వాత అదంతా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసేసాను. ఇంక ఇందాక ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా! సో, అవన్నీ కూడా ఇలాగ మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటదన్నమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలా నలిపి నలిపినట్లుగా అలా వేసేస్తా ఉన్నాను అన్నీ కూడా బంగాళదుంపలు అన్నీ కూడా. కుక్కర్‌లో పెట్టుకుంటే మనకి బాగా ఉడికిపోద్ది, ఫాస్ట్‌గా అయిపోద్ది. ఆ తర్వాత నా దగ్గర ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉంది కదా! సో, అన్నీ నేను నాకు గ్రీన్ పీస్ ఎక్కువ వాడతానండి. నాకు చాలా ఇష్టం గ్రీన్ పీస్. ఇంట్లో అందరూ ఎక్కువ తింటారు. అందుకే ఆహ్, బంగాళదుంపలు, కాలీఫ్లవర్ ఇలాంటివి వండేటప్పుడు మాత్రం కొంచెం వేస్తాను. ఇది లేకపోయినా పర్వాలేదు, ఉంటే బావుంటది. సో, కొన్ని గ్రీన్ పీస్ వేసుకునేసాను. అవి ఆల్రెడీ బాయిల్ చేసిన గ్రీన్ పీసే కాబట్టి ఆహ్, ఫాస్ట్‌గా ఉడికిపోతది. దానికోసం సెపరేట్‌గా మనమేం ఉడికించాల్సిన అవసరం లేదు. సో, గ్రీన్ పీస్ ఏసేసాను. పసుపు, ఉప్పు అన్నీ వేసేసి ఒకసారి ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు అదైతే బాగా బాయిల్ అవ్వాలి. ఇదిగోండి ఇలా నీళ్ళు బాగా హ్మ్, కాగాలన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి ఒక రెండు, మూడు స్పూన్లు, చిన్న స్పూన్‌లో ఒక మూడు స్పూన్లు అనుకోండి శనగపిండిని ఇలా వాటర్‌లో కలిపేసి మరుగుతూ ఉన్న కర్రీలో వేసేసాను అంతే. అడుగంతా మాడకుండా ఒకసారి ఇలా కలిపేసుకుంటే మనకి puri కూర రెడీ అయిపోద్దండి. ఇంతేనండి. అసలు ఎంత రుచిగా ఉంటదో తెలుసా? మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. చన్నా కర్రీ అలాగా. కాకపోతే ఉదయం పూట నేను ఈ కర్రీ చేస్తాను. నైట్ టైమ్ చేసేటప్పుడు చన్నా కర్రీ చేస్తాను. సో, ఇంక ఇక్కడైతే సిమ్‌లో పెట్టాను. కూర ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల అయితే మాత్రం వంకాయ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్‌గా మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు వంకాయ టమాటా కర్రీ చూపిమన్నారండి. ఆహ్, చూపిస్తాను. కాకపోతే ఆ రోజు మార్నింగ్ టమాటాలు లేవనమాట. అందుకని చెప్పేసి ఇంక నేను టమాటాలు వేయలేదు. ఇది కూడా చాలా బావుంటదండి. మా వాడికి ఎక్కువగా ఇలా ఇష్టం అనమాట. టమాటా కాకుండా మసాలా లాగా. ఏం లేదు, ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసేసి, ఆ తర్వాత వంకాయలు, పసుపు, ఉప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక పావు స్పూన్ కారము, అలాగే ఒక పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే ఆహ్, ఇంకా తక్కువ ఒక పావు స్పూన్ కన్నా ఇంకా తక్కువ గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ గనుక ఏసామనుకోండి అంతే మనకి కూరంతా దగ్గర పడిపోయే వరకు ఆహ్, ఇగురులాగా అయిపోద్ది. అన్నంతో తినడానికి చాలా బావుంటది. ఎక్కువ వాటర్ ఏసుకోకండి. ఒక హాఫ్ గ్లాస్ చాలు. అంతే అనమాట. ఆ వాటరంతా ఇంకిపోయి మనకి దగ్గరగా అయిపోద్దనమాట కూర. సో, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను టమాటా కర్రీ, అదే వంకాయ టమాటా కర్రీ. అది కూడా చాలా బావుంటదండి. కాకపోతే ఇంక టమాటా లేదని ఇంక ఇలా వండేసాననమాట. ఆ తర్వాత కూర ఉడుకుతుంది. ఇంక ఈ puri కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇంక ఇక్కడైతే చెప్పాను కదా! ఆహ్, పూరీలు నేను రోటీ మేకర్‌లో చేస్తున్నానని చెప్పేసి. సో, ఇదనమాట రోటీ మేకరు. సో, ఈ రోటీ మేకరు కంపెనీ అడిగారండి మన సబ్స్క్రైబర్సు. యాక్చువల్‌గా నేను మర్చిపోయాను. కానీ లింక్ ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఆహ్, డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి లింక్ అయితే చూడండి. నాకు గుర్తు రావట్లేదు. ఆహ్, ఆల్రెడీ నేను ఈ వీడియో కూడా చేశాను. అంటే ఎలా ఈ రోటీ మేకర్‌లో ఎలా చేసుకోవాలి ఏంటి అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి ఎవరికైనా కావాలి అంటే చూడండి. అంటే నన్ను సబ్స్క్రైబర్స్ అడిగారు. అందుకనే చెప్తున్నాను. సో, ఇదిగోండి ఇంక ఇక్కడైతే ఇలా పూరీలు ఇలా చిన్న చిన్నవి చేసుకున్నాను. ఎందుకంటే puri ఎప్పుడు కూడా నేను చిన్నవే చేస్తాను. పెద్ద పెద్దవి అయితే చేయను. ఇదిగోండి ఇలా మినీ మినీ పూరీలు అయితే చేసేసి ఆయిల్ బాగా మరుగుతూ ఉండాలండి. ఆయిల్ ఎంత మరిగితే puri అంత బాగా పొంగుతాయన్నమాట. ఆ తర్వాత మనం అంటే పూరీలు మాడిపోతున్నాయి అన్నప్పుడు మంట అనేది తగ్గించుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మంట బాగా పెంచుకోవాలి. అట్లా కొంచెం మంటని అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలు అయితే కాల్చుకోవాలన్నమాట. ఇదిగోండి puri అయితే ఇలాగా నీట్‌గా పొంగిపోయాయి చూడండి. ప్రతి puri పొంగుతదండి. మీరు చేత్తో ప్రెస్ చేసినా, లేదు ఇలా రోటీ మేకర్‌లో ప్రెస్ చేసినా సరే పూరీలు అనేవి చక్కగా పొంగుతాయన్నమాట. ఇదిగోండి.
సో, మీ ఇష్టం, మీరు కంప్లీట్‌గా గోధుమ పిండితో చేయాలి అన్నా కూడా చేసుకోవచ్చు. చెప్పాను కదా! ఆ కంప్లీట్‌గా గోధుమ పిండితో చేస్తే కొంచెం చేదొస్తది. సో, అందుకని చెప్పి. కాకపోతే ఎప్పుడో ఒకసారే కదా puri అనేది, ఇష్టమే కానీ ఆయిల్ ఫుడ్ కదా అని చెప్పి ఉదయాన్నే అంత ఎక్కువగా puri చేయను. కానీ నైట్ టైం చేస్తూ ఉంటాననమాట. మార్నింగ్ టైము అడిగారు అందుకని చెప్పి ఇంక ఇప్పుడు చేశాను. సో, ఇదిగోండి ఫైనల్‌గా puri అలాగే ఆలు కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట. సో, ఇంక అక్కడి నుంచి హడావిడిగా అండి, అసలు వీడియో తీసే టైం కూడా లేదనమాట. ఇంక అందరూ ఒక్కొక్కరుగా అందరూ లేచారు వీళ్ళ గోలకి. ఇంక శ్రావణి ఏమో ఇంకా లంచ్ బాక్సులు అయితే కడతా ఉంది. ఇంక నేనేమో ఒకవైపున పూరీలు అయితే కాలుస్తూ ఉన్నాను. సో, ఇంక పిల్లలందరూ లేచారు కదా అందుకని. ఇంకా వంకాయ కర్రీ అసలు ఎలా వచ్చిందో కూడా మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే చెప్పాను కదండీ అసలు అంటే పూరీలు కాలుస్తూ ఉన్నాననమాట. ఆ పిల్లలకి ఏంటంటే ఇంకా పిల్లలు వంకాయ తినరు. అందుకని చెప్పేసి వాళ్ళకి పూరీలే కట్టేస్తున్నాను బాక్స్‌కి. మార్నింగ్ పూరీలే, అలాగే మధ్యాహ్నం కూడా పూరీలే అనమాట పిల్లలకి. మా వారికి మాత్రం వంకాయ కర్రీ చేసి రైస్ అయితే వండేసాను. అంటే పిల్లలు అవే ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి ఇంకా అవే కట్టేసాను అనమాట. అంటే ఇంకా వాళ్ళు ఏదైతే తింటారో అదే కదా కట్టాలి. సో, వాళ్ళకి ఇష్టం puri, మా చిన్నోడికి చాలా ఇష్టం. అందుకని ఇంక అదే కట్టేశాను. ఇంకా శ్రావణి ఏమో ఏం కావాలరా వాటర్ బాటిల్స్‌లో నీళ్ళు అవన్నీ కూడా ఇంక శ్రావణియే కడతది. వాళ్ళ అత్త పిన్ని వచ్చారంటే వీళ్ళు ఇంకా బాగా బద్దకిచ్చి బద్ధకం వచ్చేస్తదనమాట ఆహ్, లక్కీ విష్ణుకి. లేదంటే వాళ్ళ వాటర్ బాటిల్స్ వాళ్ళే పట్టేసుకుంటారు. వాళ్ళే రెడీ అయిపోతారు. సో, ఇప్పుడేంటంటే వాళ్ళ అత్త రెడీ చేయాలి అన్నట్లుగా ఎక్స్‌పెక్ట్ చేస్తారు వాళ్ళు. నేనైతే రెడీ చేయనులేండి. పిల్లలు వాళ్ళంతట వాళ్ళే రెడీ అయిపోతారు నా దగ్గర మాత్రం. ఇదిగోండి ఇంక ఇక్కడైతే చెప్పాను కదా puri అయితే కట్టేస్తా ఉన్నాను. మా వారేమో బాక్స్ రెడీయా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడనమాట. బాక్స్ అయితే రెడీ అయిపోయిందని చెప్పాను. దానికి ఇచ్చేసి దానైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల బాక్సులు కూడా రెడీ అయిపోయాయి. చెప్పాను కదా వాళ్ళ అత్త గాని పిన్ని గాని వస్తే వాళ్ళ వేషాలు అలాగే ఉంటాయి. చూడండి టిఫిన్ వాళ్ళ అత్త పెడతా ఉంది. యాక్చువల్‌గా puri వాళ్ళే తినేస్తారు, puri, చపాతీ, దోశ. ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇంక శ్రావణియే పెడతా ఉంది. ఇంక ఈ లోపల పిల్లలందరూ చూడండి ఒక్కొక్కళ్ళు అలా లేచారు. ఆద్య అయితే ముందే లేచిందండి. నైట్ పడుకునేది ఒంటి గంట పన్నెండు, కానీ ఉదయాన్నే లేచిపోయింది ఏదో పని ఉన్నట్లుగాన. ఇంకా గౌతమ్ కూడా లేచాడు. సరే అని చెప్పి ఇంక నేను తల దువ్వేశాను. అయితే ఆటో అతను మాత్రం ఇవాళ ఆటో రాలేదండి. ఇంక సరే అని చెప్పి లక్కీగా వాళ్ళ బాబాయ్ ఎలాగో ఉన్నాడు కాబట్టి నేను తీసుకెళ్తానులే అన్నయ్య అని చెప్పేసి ఇంక అదిగోండి గోపి తీసుకెళ్తా ఉన్నాడనమాట. ఇంక వీళ్ళైతే వెళ్తా ఉన్నారు. డాడీ నేను వస్తానని చెప్పి ఇంకా ఆద్య ఏమో ఏడుస్తూ ఉంది. సరిపోరమ్మా బండి మీద అని చెప్పి ఇంకా ఆద్యని తీసుకెళ్ళలేదు. ఆ భూమిగాడేమో నిద్రపోతానే ఉంది. ఇంకా అలా ఇల్లంతా పిల్లలతోటి గోలతోటి అలా నడుస్తూ ఉందన్నమాట పొద్దు పొద్దున్నే. ఇదిగోండి వీళ్ళేమో ఆటో రాదురా బాబు పదండి అని చెప్పి ఇంకా వాళ్ళ బాబాయ్ తీసుకెళ్తా ఉన్నాడు ఎలా కిందకి. అయితే మీకు చెప్పాను కదా chapala pulusu కూడా చేసి చూపిస్తానని చెప్పి. సో ఇవాళ మధ్యాహ్నం ఏంటంటే మా ఇంట్లో chapala pulusu. సో ఇంకా అలా హడావిడిగా ఇంట్లో అందరూ ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా టిఫిన్లు చేసేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది అనమాట పిల్లలతోటి. ఆ తర్వాత ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక మేమైతే మాత్రం మళ్ళీ మధ్యాహ్నం వంట అయితే చేయాలి కదా. సో వంట ఏంటి అంటే chapala pulusu.
ఆహ్, chapala pulusu నెల్లూరు స్టైల్ అని చెప్తాను కదండీ! నేను నెల్లూరు చేపల పులుసే చేస్తాను. కాకపోతే నెల్లూరులో ఖచ్చితంగా మామిడికాయ యేసుకుంటారు. కాకపోతే వైజాగ్‌లో మామిడికాయ అస్సలు దొరకదండి. సీజన్‌లో తప్ప మామూలు టైంలో అయితే దొరకదు. అందుకే మామిడికాయ స్కిప్ చేసి నెల్లూరు చేపల పులుసు చేస్తున్నాననమాట. సో, ఇంక ఇక్కడైతే చేపల పులుసుకి మెయిన్‌గా పెద్ద కడాయి అయితే ఉండాలి కదా! సో, కొంచెం పెద్దగా ఉన్న కడాయి అయితే పెట్టేసి, దాంట్లో ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్స్, అంటే ఐదు స్పూన్స్ కాదు, ఐదు గరిటెలు ఆయిలేసుకున్నాను. ఆ తర్వాత మెయిన్‌గా ఒక పావు స్పూన్ మెంతులు, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర. సో, నార్మల్‌గా అయితే ఆవాలేయరు. అంటే వేరే ఊర్లో అంతా కూడా వైజాగ్‌లో కూడా ఆవాలైతే వేయరు. ఆహ్, జీలకర్ర ఒకటే వేస్తారనుకుంటా. సో, ఇక్కడేంటంటే మెయిన్‌గా ఆవాలు, మెంతులు అనమాట పోపు. సో, పోపు పెట్టి చేస్తాం కాబట్టి నెల్లూరు స్పెషల్ అనమాట. నెల్లూరు చేపల పులుసు అంటారు. అదే కాదులెండి, నెల్లూరులో ఉన్న ఆ పెన్నా నది చేపలకి కూడా ఆ టేస్ట్ పులుసు అనేది మంచిగా వస్తదనమాట. సో, దానివల్ల కూడా నెల్లూరు చేపల పులుసు అనేది బాగా ఫేమస్ అయింది. సో, చే చేసే ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్. సో, అక్కడ ఏంటంటే పోపు అయితే పెట్టేసుకొని ఆహ్, ఆనియన్స్ ఏసుకున్నాం కదా! సో, ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల సో, ఎవరికైనా కొలతలు సరిగ్గా తెలియవండి చేపల పులుసుకి. సో, ఇక్కడేంటంటే ఇది కేజీన్నర చేపకి వంద గ్రాముల చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఇదిగోండి ఇది కారం అనమాట. ఒక రెండు స్పూన్ల వరకు కారం పులుసులో డైరెక్ట్‌గా వేసేస్తున్నాను. అదే చింతపండు రసంలో. ఆ తర్వాత ఇదిగోండి ధనియాల పొడి. సో, ధనియాల పొడి కూడా ఒక పెద్ద స్పూన్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇదొచ్చేసి జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్న పొడనమాట. ఈ పొడేయడం వల్ల చ దీన్ని చేపల పులుసు పొడి అంటారు. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. నేను చేసి పెట్టేసుకున్నాను పొడులన్నీ, అప్పుడు మీతో షేర్ చేయలేదు. ఏం లేదండి, ఒక స్పూన్ ఆవాలనుకోండి, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వీటిల్ని బాగా ఫ్రై చేసి దంచుకొని పొడి చేసి పెట్టుకోవడమే. అదే చేపల పులుసు పొడనమాట. అదైతే ఒక పావు స్పూన్ దాకా ఏసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ ఆహ్, కల్లుప్పయితే వేశాను. ఉప్పు వేసేసి ఇదిగోండి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒకసారి నోట్లో వేసుకోండి, కొంచెం ఉప్పు చూడండి. ఉప్పు, కారం అంతా సరిపోయింది అనంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత మొత్తం ఆ చింతపండు రసాన్ని ఇలా వేసేసుకోవడమేననమాట. ఆ ఉల్లిపాయల్లో వేసేసుకోవచ్చు చింతపండు రసాన్ని. అంతేనండి చేపల పులుసు. ఇప్పుడేంటంటే ఇది బాగా ఉడకాలి. పులుసు కనీసం యాభై శాతం అయితే ఉడికిపోవాలి. ఉడికి ఆ పచ్చి వాసన అంతా పోయి కొంచెం చిక్కబడాలి పులుసు. ఆ తర్వాత నేనైతే ముక్కలేస్తాను. సో, ముందు పులుసు వేసిన వెంటనే ముక్కలేసేసామనుకోండి, అప్పుడు పులుసు ఎక్కువ ఉడికిపోద్ది. ముక్కలు కూడా ఎక్కువ ఉడికిపోయి ముల్లులన్నీ అలా కూరంతా ముల్లు ముల్లుగా అయిపోద్ది. అలా కాకుండా పులుసు ఫస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఉడకబెట్టుకోండి. ఆ తర్వాత పులుసు కూడా బాగా కొంచెం చిక్కబడతది. ఆ తర్వాత ముక్కలేసేసి ఫైనల్‌గా కొత్తిమీర, కరివేపాకు గూడా ఏసేసుకోండి. సో, మనం చింతపండు రసంలోనే ఉప్పు, కారం అన్నీ వేసేసాం కాబట్టి కరెక్ట్‌గా మనకి ఉప్పు, కారాలు కూడా సరిపోతాయన్నమాట. అంటే మనకు తెలుస్తది. సో, ఒకవేళ ఏమన్నా తగ్గినా కూడా లాస్ట్‌లో కొంచెం ఉప్పయితే వేసుకోవచ్చు. ఇదిగోండి.
ఇలాగా కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసేసాను. అయితే గరిట అలా పెట్టి కలిపేయకుండా ఇలా పైపైనే కలుపుకోండి. చేపలు విరిగిపోకుండా ఉంటాయి. చేప ఒక్కసారి విరిగింది అంటే పులుసంతా ఖరాబ్ అయిపోద్ది. సో, కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. సో, ఇదిగోండి ఇలా చూస్తున్నారు కదా పులుసు ఎలా ఉడికిందో. సో, ముక్కలు ఏవి కూడా చె అంటే చెరిగిపోకుండా పులుసంతా చక్కగా ఉడికి, ఉప్పు, కారాలు అన్నీ పట్టుకున్నాయి. సో, చాలామంది అక్క నెల్లూరు చేపల పులుసు అంటారు. మామిడికాయ ఎయ్యరేంటి అంటే, ఎవరో కూడా కాదు మా వాళ్ళే అంటారు. మరి ఇక్కడ దొరకదండి మామిడికాయ, ఇంక నేనేం చేస్తాను చెప్పండి. సో, అదనమాట. మేము మా ఇంట్లో చేసుకునే నెల్లూరు చేపల పులుసు అయితే మాత్రం ఇదేనండి. మాక్సిమం నాకు తెలిసినంత వరకు. సో, అయితే నాకొక అలవాటేంటంటే చేపల పులుసులో చ ముక్కలు ఉడుకుతూ ఉన్నప్పుడే తింటామనమాట. చాలామంది పక్క రోజు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటది అంటారు కదా! యాక్చువల్‌గా కరెక్టే. అది ఏంటంటే పులుసు రుచిగా ఉంటది. ముక్కలు మాత్రం మేము ఇలా వేడిగానే తింటాము. చల్లారిపోతే ఎందుకో తినాలనిపించదు చేపల పులుసు. ఆ! చేపల పులుసు కాదు, ముక్కలు. సో, కాబట్టి ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఆ పొట్ట ముక్కలు, తలకాయ తింటాను నేనైతే. ఇంక మధ్యలో పీసెస్ ఉంటాయి కదా! రౌండ్ రౌండ్ పీసెస్ అయ్యయితే పెద్దగా ఇష్టం ఉండదు. ఆ పొట్ట ముక్కలు కొంచెం సాఫ్ట్‌గా ఉంటాయి కదా! సో, అందుకని అవే తింటాననమాట. సో, ఇంక అలాగే మా చెల్లికి, అలాగే అన్నయ్యకి అయితే పెట్టిచ్చేసాను. ఇంక శ్రావణి అయితే మాత్రం నాకొద్దొదినా అని అంటుంది. శ్రావణి అయితే నేను అన్నంతో తింటాను అనింది. సరే అని ఇంక అన్నయ్యకి, నేను, శ్రా భవాని పెట్టుకొని తిన్నాం. మా చెల్లి కూడా అంతే. తనకు కూడా ఇలాగే ఇష్టము. కాకపోతే ఆ వీడియోస్‌లో కనిపించాలంటే అందరూ నైటీలేసుకో ఉంటారు కదండీ ఇంట్లో ఉన్నప్పుడు. సో, అది కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నారనమాట. అంతే. సో, ఇంక ఇక్కడైతే ఆద్య తింటాననింది. కాకపోతే రెండు ముక్కలు తినంగానే కారంగా ఉంది అని అంటుంది. మా మామయ్యకి పెట్టిస్తానంటే మాత్రం నాకొద్దమ్మా నేను అన్నంతోనే తింటాను అంటున్నారు. కాకపోతే ఏంటంటే మాకలా అలవాటు, అందుకే తింటా ఉన్నామనమాట. సో, పులుసు మాత్రం చాలా బా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రేపటి వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను మరి.